ఇప్పుడు స్నాక్స్ అంటే burger, pizza, panipuri, chaat, fried rice, noodles ఇలాంటివి కదా. కానీ మా నైంటీస్ కిడ్స్కి మాత్రం ఈవినింగ్ అయితే చాలు, సమ్మర్ సీజన్ వచ్చేసిందంటే ఈ పనసకాయ గింజలు అయితే స్నాక్స్గా పెట్టేసేవాళ్ళు కదా. అందులోనూ అప్పటి పిల్లలు చాలా ఇష్టంగా ఇవే తినేవాళ్ళు. ఇలా బాయిలింగ్ మెథడ్లో కాకుండా పొయ్యిలో కాల్చుకుని తింటే నిజంగా వీటి టేస్ట్ అయితే వేరే లెవెల్ వర్మ అనాల్సిందే ఎవరైనా సరే. ఒక్కటేనా, దానికి తోడు ఈవినింగ్ అయిందంటే చాయ్ అయితే పడాల్సిందే కదా పొట్లోకైతే. అలా స్నాక్స్గా తినడమే కాకుండా వీటినైతే కర్రీస్లో కూడా వేస్ట్ చేసేవాళ్ళు అప్పుడైతే. నైంటీస్ కిడ్స్ మీలో ఎంతమందికి ఈ పనసకాయ గింజలు ఫేవరెట్ అన్నట్టు టీ లవర్స్ మీరైతే తప్పకుండా కామెంట్ చేసేయండి. నేనైతే ఫ్రెష్గా కడిగేసుకుని కట్ చేసేసుకుని కుక్కర్లో కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని టూ విజిల్స్ వేయించేసుకుని కొంచెం ఉప్పు కారం అలా స్ప్రింకిల్ చేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోస్లో అయితే మన చిరుతపొడవులు మన కోసం స్పెషల్గా వీడియో అయితే తీసి పంపించారు. దాన్నైతే రేపొద్దున వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేసేసి ముందు ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫ్యామిలీ ఫాలో కొట్టేయండి.